హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఎప్పుడు మనము ఫ్రై చూసాము, బెండకాయతో బెండకాయ పులుసు చూసాం, కానీ కోడిగుడ్డు బెండకాయ ఇగురు చూసారా? రండి మీకు చేసి చూపిస్తా. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు ఈ బెండకాయ కోడిగుడ్డు ఇగురు అనేది. ముందుగా పాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక కొంచెం జీలకర్ర ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, 1 టేబుల్ స్పూను తాలింపు దినుసులు వేసేసి ఇవి కొంచెం ఆయిల్లో చిటపటమనిచ్చి కొంచెం ఈ హీట్ అయ్యే వరకు ఉంచిన తర్వాత పచ్చిమిర్చిని చిలుకలుగా చేసుకునైనా వేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. ఆ పచ్చిమిర్చి అనేది కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసి ఈ ఆనియన్స్ అనేది ఆయిల్లో మంచిగా కొంచెం పింకిష్ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ అయిపోవసరం లేదు, బ్రౌన్ ఆనియన్స్ లాగా ఎక్కువగా కలర్ రావసరం లేదు, జస్ట్ పింకిష్ కలర్ రావాలా ఆనియన్స్ అనేది. ఆ పింకిష్ కలర్ వచ్చే లోపు ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసి కొత్తిమీరను కూడా ఆనియన్స్తో పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్తో పాటు ఆయిల్లో కొత్తిమీర ఫ్లేవర్ ఫ్రై అవ్వటం వల్ల ఫ్లేవర్ దిగేసి ఆయిల్కి చాలా బాగుండేది. తర్వాత ఒక మీడియం సైజు టమాటాలు, 3 టమాటాలు తీసుకున్నాను, చిన్న చిన్నవి. గ్రామ్స్లో చెప్పాలంటే ఒక 150 గ్రామ్స్ ఉంటుంది. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆనియన్స్ చూసారా కొంచెం పింకిష్ కలర్లోకి మారుతున్నాయి. ఆ స్టేజ్లోనే టమాటాలు కూడా వేసేసి ఆయిల్లో ఈ టమాటాలు కొంచెం మగ్గనియాలి. ఎప్పటి వరకు అంటే ఆయిల్ సపరేట్ అవ్వాలి ఆనియన్స్ టమాటాలో నుంచి. చూడండి, ఆనియన్స్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఇప్పుడు బెండకాయల్ని నా ఈవినింగే నైటే కుదిరితే కట్ చేసుకోండి. సైజు చూపించాను చూసారా, 1 ఇంచు సైజు ఉండాలా, పొడవుగా ఉండకూడదు, మరీ మన బెండకాయ పులుసుల్లాగా చిన్న చిన్న ముక్కలు ఫ్రైలాగా ఉండకూడదు. 1 ఇంచు ఉంటే చాలు. అలా ఉంచిందని ఆయిల్లో వేసేసి ఒక్కసారి తిప్పుకొని పసుపు మాత్రమే వేయాలి. ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఈ బెండకాయలు ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మూత పెట్టకూడదు ఈ స్టేజ్లో. ఉప్పు వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే ఉప్పు వేసేస్తే మనకి జిగురు వచ్చేసిద్ది. జిగురు వస్తే అస్సలు కూర బాగోదు. అది ఫ్రై ఆ జిగురు పోయే వరకు ఫ్రై చేస్తే ముక్క మెత్తబడిపోయి చిదురైపోయింది. అందుకని చెప్పేసి ఉప్పు వేయకుండా జస్ట్ ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి వాటిని ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఒక పెద్ద మీడియం సైజు నిమ్మకాయ లేదా ఒక 100 గ్రాముల చింతపండు జ్యూస్ని తీసేసుకొని ఆయిల్లో ఈ బెండకాయలు వేసేసి 1 టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి వేసేసుకొని ఈ కారము, ధనియాల పొడి, చింతపండు అంతటినీ ఒక్కసారి కలుపుకోండి. మనము బెండకాయ పులుసు కాదండి చేస్తుంది, మనము బెండకాయ కోడిగుడ్డు టమాటా ఇగురు చేస్తున్నాం. అందుకని చెప్పేసి నేను కోడిగుడ్డుని ముందుగానే ఉడకపెట్టి తొక్కు తీసి నైఫ్తో చీలికలుగా చేసి ఉంచాము. ఇప్పుడు కనపడదు, ఉడికేటప్పుడు కనిపించింది చూడండి. నేను 6 ఎగ్స్తో చేస్తున్నాను. ఇవన్నీ కూడా చింతపండు పులుసు పోసినాక వెంటనే వేసేయండి. చింతపండు పులుసులో ఈ కోడిగుడ్డు అనేది ఉడకటం వల్ల చక్కగా పుల్ల పుల్లగా బాగుండిద్ది తినడానికి కూడా. అందుకని చెప్పేసి కోడిగుడ్డుని చింతపండు పులుసు వేసిన వెంటనే వేసేసి కలిపి ఒక్క పావు టేబుల్ స్పూన్ ఇష్టమైతే బెల్లం వేసుకోండి. ఎందుకంటే ఫ్లేవర్స్, ఈ చింతపండు కారము ఈ ఫ్లేవర్స్ అన్నిటినీ అడ్జస్ట్ చేసేస్తుంది ఈ బెల్లం అనేది. కలిపి ఒక్క నిమిషం మూత పెట్టేసేసేయండి. ఒక్క నిమిషం మూత పెట్టేసిన తర్వాత చూడండి చక్కగా ఇలా వాటరు మరుగుతూ ఉంటాయి. కింద అడుగంటకుండా మధ్య మధ్యలో చిన్నగా గుడ్లు అనేది ఎగ్స్ అనేది బ్రేక్ అవ్వకుండా స్లోగా కలుపుకోవాలి. ఎప్పటి వరకు చేయాలంటే మనం ఇంత వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అనేది కొంచెం దగ్గర పడాలా, ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవ్వాలి. ఎక్కువ ఏమి మనం ఏమి ఆయిల్ వేయలేదు పైకి బాగా తేలడానికి, అందుకని చెప్పేసేసి కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నంత వరకు వీటిని ఉడకపెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చేయాలి. నాకు ఒక గుడ్డ అయితే బ్రేక్ అయిపోయింది, నో ఇష్యూ, ఏం కాదు. తర్వాత మూత పెట్టేసేసి మళ్ళీ ఒకసారి ఉడకబెట్టిన తర్వాత చూడండి ఇప్పుడు చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ మనకి ఇది ఉడికితే ఇంకా చాలు. మరీ దగ్గరగా అయిపోయే వరకు పొయ్యి మీద ఉంచేస్తే మరి థిక్ అయిపోయిద్ది. అందుకని ఈ స్టేజ్లో ఉంచితే ఆరిపోయేసరికి మనకి థిక్గా అయిపోతుంది. ఇంకా ఈ ఫైనల్ స్టేజ్లో కొంచెం కొత్తిమీర పైన వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని చూడండి ఇంత గ్రేవీగా ఉంటే చాలు. ఇగురు మనం చేసింది, అందుకని చెప్పేసి ఇంతవరకు ఉంటే చాలు. తీసేసుకొని ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేసేసుకోవడమే. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you.